Hi friends, welcome to my channel. ఇక శివ అయితే అంటూ ఉంటాడు, అక్క బావ నిన్ను కొట్టాడు, నీ గొంతు పట్టుకుని నులిమాడు, మనం ఇక్కడ ఉండొద్దు, పద అక్క వెళ్ళిపోదాం అని ఏడుస్తూ భూమి దగ్గరికి వచ్చి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి అంటూ ఉంటుంది, ఎందుకురా నీకు బాధగా ఉంది, నువ్వు బాధపడవలసిన అవసరం లేదురా. మనకి ఎక్కువ కోపం వచ్చినప్పుడు మనం ఎవరి మీద చూపిస్తామో తెలుసా? మనని ఎక్కువగా ప్రేమించే వాళ్ళ మీదే మన కోపమైన ప్రేమైనా చూపిస్తాం. అయినా నువ్వు భార్యవని బావకి అసలు నీ మీద ప్రేమే లేదు కదక్కా అని శివ అంటూ ఉంటాడు. మాది తాళితో ఏర్పడిన బంధం కాదురా, మాది చిన్నప్పటి నుంచి ఏర్పడిన బంధం. మీ బావకి నా మీద కొండంత ప్రేమ ఉందిరా, ఆ ప్రేమ లేకుండా నేను బ్రతకలేనురా, మీ బావ అంటే నాకు ప్రాణంరా అని ఏడుస్తూ శివకి చెప్తూ ఉంటుంది. ఇక అలా చెప్పగానే శివ కూడా గగన్ ప్రేమని భూమి ప్రేమని అర్థం చేసుకుని ఆనంద బాష్పాలు కారుస్తూ ఉంటాడు. మరో పక్కన గగన్ అయితే భూమిని కోప్పడినందుకు బాధగా ఆలోచిస్తూ ముఖం దిగాలుగా పెట్టుకుని ఉంటాడు. ఈ భూమిని గగన్ని ఎవ్వరూ వేరు చేయలేరురా, అంత పవిత్రమైన ప్రేమ మాది అని భూమి శివతో అంటూ ఉంటుంది. మరి వీళ్ళిద్దరి మధ్య ఉన్న అపార్థాలు ఎప్పుడు తొలగుతాయి అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.